హాయ్ అండి, అందరికీ నమస్కారం. voice of Anjali ఛానల్కి స్వాగతం అండి. ఇప్పుడు ఈ రెండు జాకెట్ ముక్కలతో దండ తయారు చేసి చూపిస్తాను చూడండి. రెండు కలర్స్ తీసుకోవాలి, మనకు నచ్చిన కలర్స్. ఇవి కరెక్ట్గా మన రిబ్బన్ సైజులో కట్ చేసుకోవాలి. మొత్తం జాకెట్ ముక్క అంతా పొడవుగా రిబ్బన్లా కట్ చేసుకోవాలి. జాకెట్ అంతా మొత్తం రెండు ముక్కలు కూడా కట్ చేసుకోవాలి. జాకెట్లు రెండు కలర్స్ తీసుకుని ఇలా వంక టింకర ఏం లేకుండా మనం కొద్దిగా అన్నాలు పెట్టుకుని కరెక్ట్గా నిదానంగా కట్ చేసుకోవాలి. ఇలా తయారు చేసుకున్న దండలో బాగుంటుందండి. మనం ఎప్పుడు కలితే అప్పుడు వాష్ చేసుకోవచ్చు. అదే మనం ప్లాస్టిక్ దండలో కొనుక్కుంటే అవి ఒక నెల 2 నెలలు బాగానే ఉంటున్నాయి, కానీ తర్వాత చిన్న చిన్న రేకుల కింద ఊడిపోయి కలర్స్ పోయి పాడైపోతున్నాయి. సో రెండు ముక్కలు కూడా ఇలాగా కట్ చేసుకోవాలి సమానంగానే జాకెట్ ముక్కలు. ఇలాగ అన్నీ కట్ చేసుకుని మనకు నచ్చిన కలర్స్ తీసుకోవచ్చు, ఏ కలర్స్ అయినా పర్లేదు. అగరత్తి వెలిగించుకుని ఇలా రేసుల కింద రాకుండా మనం ఇలా అంటించుకోవాలి. లేకపోతే పీస్ పీసుల కింద దారం పోగుల కింద వచ్చేస్తాయి. అలా రాకుండా జాగ్రత్తగా అంటించుకోవాలి. ఇలా కొద్దిగా రాసుకుంటా పోతే ఊదుకుంటానే కరెక్ట్గా అంటుకుంటుంది. అసలు ఆగకుండా ఇలా మనం రాసుకుంటూ వెళ్ళాలి. అలాగా రాసుకుంటూ వెళ్తే కరెక్ట్గా అతుక్కుంటుంది. మనం కొనుక్కున్న దానికంటే మన చేతితో ఇలా ఓపికగా తయారు చేసుకుంటే చూడటానికి మనకే సంతోషంగా ఉంటుంది. మనం కొనుక్కుని తెచ్చుకున్న దానికంటే తయారు చేసుకున్న దండ మనకి ఎంతో సంతోషంగా ఉంటుంది. కొంచెం ఓపికగా తయారు చేసుకుంటే బాగుంటుంది దండ. ఇలాగ అన్ని ముక్కలు కూడా ఓపికగా ఇలా కరెక్ట్గా అంటించుకోవాలి. ఈ దారం పీస్ పీస్ కింద లేకుండా ఉంటుంది. ఏ పని చేసుకున్నా కన్నా ముందు మనకి కొంచెం ఓపిక ఉండాలా. పెద్ద టైం ఏం తీసుకోదాం, కరెక్ట్గా మనం కూర్చుని చేసుకుంటే ఒక గంటలో చేసుకోవచ్చు.
ఇలా తయారు చేసుకున్న తర్వాత మనం ఒక 2 పేటలు దారం తీసుకోవాలి. కొసనే కొంచెం ముడి వేసుకోవాలి. దారం జారిపోకుండా కొంచెం పెద్ద ముడి వేసుకోవాలి. వేసుకున్న తర్వాత మధ్యని ఇది మిషన్ కుట్టు అంటారు. ఇలా మిషన్ కుట్టులా కరెక్ట్గా మధ్యన కుట్టుకుంటే ఇలా అలాగా మధ్యనే కుట్టాలి, ఆ పక్క ఈ పక్క వెళ్ళకుండా. ఇలా చిన్న చిన్న దోటలు వేసుకుంటూ వెళ్తే కుర్చీలు చిన్న చిన్నవి వస్తాయి చక్కగా. ఇలా మధ్యనే కుట్టుకుంటూ వెళ్ళాలి. చిన్న చిన్న దోటలు తీసుకుంటూ వెళ్ళి ఇలా కరెక్ట్గా లాగితే మనకి దగ్గరికి ఇలా ఈ పీస్ అంతా కుట్టేసుకోవాలి. నిబ్బరంగా కుట్టుకోవాలి మధ్యకి. ఇలా మన నిదానంగా జాగ్రత్తగా దగ్గరికి లాక్కుంటే దగ్గరికి చూడండి ఎలా వచ్చిందో. తర్వాత ఒక కలర్ తీసుకోవాలి. ఆ కలర్ తీసుకుని కరెక్ట్గా అది కూడా అలాగే కుట్టాలి. దీన్ని మిషన్ కుట్టు అంటారండి. చిన్న చిన్న దోటలు వేసుకుని కుట్టుకోవాలి. అది ఏ కలర్ మాకు నచ్చిన కలర్లో 2 కలర్లు ఏ కలర్ తీసుకున్నా పర్లేదు, కలర్గా ఉండే తీసుకోవాలి జాకెట్. ఇలా ఒకదాని తర్వాత ఒకటి కుట్టేసుకోవాలి అన్నీని. అలా దగ్గర తీసుకుంటా మొత్తం అన్నీ కుట్టుకుంటే ఆ దండలా వస్తుంది. దండ తయారైంది. ఇది కొంచెం లాంగ్గా ఉంది కాబట్టి గుమ్మం కట్టుకున్నా బాగుంటుంది. అదే కొంచెం మనం సన్నగా పీసులు కొంచెం సన్నగా చేసుకుని కుట్టుకుంటే మనం ఏమైనా ఫోటోలు కూడా వేసుకోవచ్చు. అది కూడా తయారు చేసి చూపిస్తాను చూడండి. మీకు అన్నీ యూజ్ అయ్యి వీడియోలు పెడతాను, తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఇలా 2 పీసులు మనం ప్రత్యేకంగా 2 పీసులు ఇలాగా తీసుకోవాలి. ఇలాగా ఇలా 2 పీసులు తీసుకుని మధ్యని దారంతో అలా కట్టేసుకోవచ్చు. ఇలా 2 తీసుకుని మధ్యకి దగ్గరికి లాక్కుని అలా మధ్యకి వేసి కట్టేసుకోవడం. అలాగా ఊడిపోకుండా స్ట్రాంగ్గా ఉంటుంది. ఇలాగ గుమ్మం కట్టుకోవచ్చు. వెనకాల తన్నిలా తయారు చేసుకోవచ్చు. నచ్చితే లైక్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.